ఓం గురుభ్యో నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురుపౌర్ణమి జరుపుకుంటాం. ఈ సంవత్సరం జులై నెల 10వ తారీఖు గురువారం నాడు వచ్చింది. ఈరోజు గురుత్వానికి, మార్గదర్శకత్వానికి అంకితమైన విశిష్టమైన పర్వదినం. ఈరోజే మహర్షి Veda Vyasa డు అవతరించారని విశ్వసిస్తారు. ఆయన వేదాలను విభజించి, పురాణాలను సమీకరించి మహాభారతాన్ని రచించిన అద్భుత మేధావి. అందుకే ఈ దినాన్ని Vyasa Purnima గా కూడా పిలుస్తారు. యోగ సంస్కృతిలో శివుడు సప్తరిషులకు ఈరోజు జ్ఞానాన్ని బోధించాడు. ఇది తొలి ఆధ్యాత్మిక బోధన రోజుగా గుర్తించబడుతుంది. అందుకే ఇది ఆది గురువు యొక్క అనుగ్రహ దినం. బౌద్ధ ధర్మంలో బుద్ధుడు ఈరోజే సార్నాథులో 5 శిష్యులకు మొదటి ధర్మబోధన చేశాడు. జైన సాంప్రదాయంలో మహావీరుడు తన తొలి శిష్యుడు గౌతమునికి బోధన ప్రారంభించాడు. శాస్త్రాల ప్రకారం గురు అర్థం గు అంటే చీకటి, రు అంటే తొలగించేవాడు. గురువు అనేవాడు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన వెలుగు చూపించే మార్గదర్శి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః అనే శ్లోకం ప్రకారం గురువు త్రిమూర్తులతో సమానం. గురువుకు దక్షిణ అంటే కేవలం భౌతిక వస్తువులు ఇవ్వడం మాత్రమే కాదు, అది మన కృతజ్ఞత, భక్తిపూర్వక సేవ మరియు గురువు బోధించిన ధర్మ మార్గంలో నడిచే సంకల్పం. ఇప్పుడు పూజా విధానం తెలుసుకుందాం. శుభ్రమైన గదిలో మీరు ఆధ్యాత్మికంగా భావించే గురువు దత్తాత్రేయుడు లేదా దక్షిణామూర్తి లేదా బాబావారి విగ్రహం ప్రతిష్ఠించండి. ప్రతి పూజ ప్రారంభంలో గణపతిని ప్రార్థించాలి. అక్షతలు, పూలు, నైవేద్యం సమర్పించి ఓం గంగణపతయే నమః అనే మంత్రంతో పూజ చేయండి. గురువు చిత్రానికి పసుపు కుంకుమతో అలంకరించి అక్షతలు, పూలు సమర్పించండి. విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చెయ్యండి. గురుబలం కోసం శనగలతో మాలవేయండి. దీప, ధూప, నైవేద్యం సమర్పించండి. కర్పూర హారతి ఇవ్వండి. గురువుకు హృదయపూర్వకంగా ప్రణామం చెయ్యండి. ఓం గురుభ్యో నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చెయ్యండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, పౌరాణిక కథల కోసం మా ఛానల్ శ్రీ కథావాహినీను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.